సో స్ట్రెస్ వల్ల ఏమేమి సమస్యలు వస్తాయో ఈరోజు మా హ్యాపీ క్లబ్లో ఉన్నటువంటి మా ఫ్యామిలీ మెంబర్స్ని అడిగి తెలుసుకుందాం. సో ప్రసన్న మేడం చెప్పండి.
హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది madam.
Okay.
Cardiac arrest problems వస్తాయి మేడం.
ఓకే.
ఓవర్ ఒబేస్ అవుతారు.
ఓ ఓకే.
ఎక్కువ సమస్యలు మనకే వస్తాయి మేడం.
ఓ.
కోపం ఎక్కువ వస్తుంది.
ఓ.
నిద్రే పట్టడం లేదు మేడం. Over thinking madam.
అయ్యో, ఏమైంది మేడం?
స్ట్రెస్ ఎక్కువైపోయింది, కోపం వస్తుంది మేడం.
అవునా? నేను మీకు హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇస్తాను.
అవునా? దీనివల్ల కోపం తగ్గుతుందా మేడం?
ఖచ్చితంగా తగ్గుతుంది. అసలు కోపం. సో ఇన్ని ప్రాబ్లమ్స్ స్ట్రెస్ వల్లే వస్తున్నాయి కదా. ఈ స్ట్రెస్ను కంట్రోల్ చేసుకోవాలంటే మార్నింగ్ మీరు తీసుకునే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనేది చేంజ్ చేసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి కూడా న్యాచురల్గా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. సో బ్రేక్ఫాస్ట్ ఎలా యాడ్ చేసుకోవాలి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఉంటుంది. తీసుకొని వెంటనే కాల్ చేస్తే మీ బాడీ తగ్గట్టు పర్సనలైజ్ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? So thank you so much, all the best.